Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మనం చూస్తున్న శారీస్ అయితే మీకు ఇవన్నీ టస్సర్లో Parsi work and cut work sarees అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఈరోజు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి ఇది ఒక ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే మనకు ఒక కలర్ కాంబినేషన్లో మీకు పోల్కి డాట్ డిజైన్లో మీకు థ్రెడ్ వర్క్ అయితే చేస్తారు. శారీ అంతా కూడా వర్క్ వస్తుంది. అలానే టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి కట్ వర్క్ అయితే ఇస్తారు అండ్ పార్సీ వర్క్ అంటారండి. మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇస్తారు. చాలా బాగుంటుంది శారీ కలర్ కానీ మీకు శారీలో యూజ్ చేసిన వర్క్ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి. ఈ శారీ అయితే మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, వాషబుల్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడంతా మనకి ట్రెండీ అండి కట్ వర్క్ అనేది. చూ చూసుకున్నట్లయితే శారీ అంతా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు మనం చూసేది శారీలో పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది. మనకి షోల్డర్ వరకు ఇలా ఫుల్ వర్క్ అయితే మీకు ఈ పోల్కి డాట్ డిజైన్స్తో మల్టీ కలర్ కాంబినేషన్ అయితే మీకు డిజైన్ వస్తుంది. మీకు హాఫ్ మోడ్ హాఫ్ అంతా స్టెప్స్ పార్ట్ అంతా మీకు హాఫ్ వర్క్ అయితే ఇస్తారు. శారీ లుక్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ మోడల్స్లో colour combinations different different designs ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా మనకి పార్సీ వర్క్తోనే వస్తుంది. ఈ శారీ అంతా ఒక వైట్ థ్రెడ్తో మనకి సేమ్ కలర్ థ్రెడ్తో మీకు వర్క్ అయితే చేశారు. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా వర్క్ అయితే బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ శారీకి అయితే కట్ వర్క్ రాలేదండి, మనకు ఒక లేస్ బోర్డర్ అయితే ఈ శారీలో డిజైన్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక వర్క్ అయితే చాలా చక్కగా చేశారు. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ లుక్ చూపిస్తాను. ప్రతి శారీ కూడా మీకు చూపిస్తున్నది టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఈ శారీస్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది శారీలో పళ్ళు, పళ్ళు కూడా చక్కగా పార్సీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజెస్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజెస్ అయితే వస్తాయండి. మీకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. శారీ స్టెప్స్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మీకు హాఫ్ వర్క్ అనేది స్టెప్స్ పార్ట్కి అయితే వస్తుంది. మీకు శారీ అంతా చూసుకున్నట్లయితే పళ్ళు నుంచి షోల్డర్ వరకు ఫుల్ వర్క్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. కలర్ చూసుకున్నట్లయితే మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా మనకి సేమ్ ఇప్పుడు పింక్ కలర్ చూసాం కదా, అదే కలర్ కాంబినేషన్లో పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ఈ శారీ ఉంది. ఇది కూడా కలర్ కానీ చాలా బాగుంది. మీకు వర్క్ అంతా అఫీషియల్ లుక్ కానీ చాలా చక్కగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం చూసేది శారీలో పళ్ళు పార్ట్, పళ్ళు అండ్ షోల్డర్ కూడా చక్కగా కలర్ కాంబినేషన్తో పార్సీ వర్క్ ఇస్తారు. మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక థ్రెడ్ ఫ్లవర్ డిజైన్స్తో వర్క్ అయితే రావడం వల్ల శారీ లుక్ అయితే బాగుంటుంది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. మీకు స్టెప్స్ పార్ట్ కామన్గా అయితే మీకు చూపించిన విధంగానే వర్క్ వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీ కూడా వస్తుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. కలర్ కూడా light colour combination, two sides work అనేది కామన్ అండ్ లేస్ అయితే ఇచ్చారు. ఈ శారీలో కూడా మనం పళ్ళు చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్గా పళ్ళు పార్ట్ ఉంటుంది, అది కూడా లేస్తో ఇచ్చారు అండ్ వర్క్తో ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది లైట్ బ్లూతో మంచి లుక్ అయితే ఉంటాయండి. ఇవన్నీ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే బ్యూటిఫుల్ శారీస్ అయితే ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక మోడల్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా మనకి ఇది టస్సర్లో డిజిటల్ ప్రింట్ అయితే ఇప్పుడు చూపిస్తున్న శారీ అండి. ఇంతకు ముందు ఏంటంటే మనకి మిడిల్ పార్ట్లో వర్క్ అయితే వచ్చింది. ఇప్పుడు అలా కాకుండా మనకి ప్రింటెడ్ అయితే మిడిల్ పార్ట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి వర్క్ అయితే చేశారు. ఈ శారీలో చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా సేమ్ కట్ వర్క్ పళ్ళుతోనే హైలైట్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ చూసుకున్నట్లయితే స్మాల్ ఫ్లవర్స్తో ఈ శారీకి బ్యూటిఫుల్గా బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్లోనే వస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది, మీకు స్మూత్నెస్ ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునే దానికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే చక్కగా స్మూత్నెస్గా బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. ఈ శారీస్లో ఒక టూ కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి, అవి ఇప్పుడు మనం చూద్దాము. ఒక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి, డార్క్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇంకొక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం ఈ ప్యాటర్న్లో ఒక త్రీ కలర్స్ అయితే వచ్చాయి. ఈ త్రీ కలర్స్ కూడా డిఫరెంట్గా ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మంచి లుక్ అయితే మీకు ఈ చూపించిన త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ డిజైన్ చేశారు. నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఫ్లవర్స్తో ఈ శారీ అయితే ఉంటుంది. ఈ శారీ ఏంటంటే మనకి కాంతా స్టిచ్తో మీకు టూ సైడ్స్ కట్ వర్క్ స్టైల్లో అయితే వర్క్ చేశారండి. థ్రెడ్ వర్క్, మీకు బార్డర్స్ అయితే ప్రింట్ కాదండి, మీకు వర్క్ అయితే ఇచ్చారు. ఈ శారీలో చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా బ్యూటిఫుల్గా మనకి మీకు వర్క్ అయితే వస్తుంది. మ్యాటి వర్క్ అయితే పళ్ళులో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఓవరాల్గా ప్రింట్ అయితే ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ ఏంటంటే బ్లౌజ్ అంతా మనకి స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ పార్ట్ అండి. శారీలో ఏమో బిగ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే మాకు స్మాల్ ఫ్లవర్స్ అనేది ఈ శారీకి బ్లౌజ్ రావడం వల్ల శారీ లుక్ అయితే బాగుంటుంది. కలర్ అయితే మంచి peach colour combination. Sari overall print అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్ లుక్ అయితే ఆల్ ఓవర్ ఫ్లవర్స్తో చక్కగా చక్కగా అయితే చేశారండి. ఇవన్నీ కంఫర్టబుల్ ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటాయండి. వాషబుల్ కూడా మంచి కంఫర్టబుల్ ఉంటాయి మీకు ఈ చూపిస్తున్న శారీస్ అయితే. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా డిజైన్ అనేది మిడిల్ పార్ట్ డిజైన్ అంతా ఒకటే డిజైన్ అండి. కాకపోతే వర్క్ అనేది మీకు చేంజ్ చేశారు. ఈ శారీలో వర్క్ చూసుకున్నట్లయితే బార్డర్స్ అనేది మారిపోతాయి. ఈ శారీలో పళ్ళు కూడా మీకు ఇలా వస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా స్మాల్ ఫ్లవర్స్ అని బ్లౌజ్ ఉంటుంది. కలర్ అయితే మనకి లైట్ పిస్తా, డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. లుక్ అయితే మీకు నీట్గా ఉంటుంది. ప్రింట్ అంతా ఫ్లోరల్ ఫ్లవర్స్తో సింపుల్గా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అనేది గ్రీన్ కలర్ కాంబినేషన్ అవడం వల్ల లుక్ అనేది చాలా మంచి లుక్ అయితే మీకు ఈ చూపించే శారీ వస్తుంది. నెక్స్ట్ చూస్తున్న డిజైన్ అయితే పటోలా ప్రింట్తో ఈ శారీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే టసరే వస్తుంది, కానీ టూ సైడ్స్ కూడా మనకి ఒక వర్క్ అనేది కూడా కట్ వర్క్ స్టైల్లో, అంటే కట్ వర్క్ కాకుండా మీకు డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ పళ్ళు చూపిస్తాను.
ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా పళ్ళు ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇంకా స్మూత్నెస్ ఉంటుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ అంతా చూడండి, ఈ విధంగా స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అయితే ఇస్తారు. మీకు మిడిల్ పార్ట్ అంతా మీకు శారీ అంతా బిగ్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ ఫ్లవర్ ప్రింట్తో మీకు ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ శారీలో ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే ఉంది, అది కూడా ఇప్పుడు మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఇంకో కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఈ డిజైన్లో ఒక టూ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపించిన శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు మేము ప్రతిరోజు అప్లోడ్ చేసే వీడియోస్ అనేది ప్రతిదీ నోటిఫికేషన్గా మీరు ముందుగా అయితే చూడగలుగుతారు. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.